వస్తా నేను కూడా.
లే, కారులో సరిపోయేంత మందమే ఉన్నాం.
ఒక్కడే పోతావా ఇంటికి? ఇంకెంతమంది వస్తారు?
ఒక్కొని మా మరదలు, మా మామయ్య, మా అత్త మచ్చి తీసుకెళ్తారు.
పొద్దున్నుంచి అనుకుంటున్నా ఎందుకు బయట పోయి ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి.
ఫోన్లు బయటే మాట్లాడలేనే.
కానీ నీ చెంప వల కొడతారా, ఫిక్స్ అయిపో.
పెట్టుకుంటారు. నార్మల్గా మాట్లాడినట్లేదు, ఒక ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నట్టే ఉంది. ఏమి నార్మల్ మాట్లాడుతురా వీళ్ళు?
నేను నేను ఒరుతున్నాను, ఎవరు ఒరుతుర్రు?
నేను ఒర్రుతున్నా, నేను ఒర్రుతే ఎట్లుంటారా?
ఇది సరే Sana, కొట్టుకోకండి.
అరే చిన్న చిన్న విషయాలకు కొట్టుకోకండి. మీ వాడు ఒంటరిగా ఉండి వాడు బాధపడతాడు, నువ్వు ఒక్క సింగిల్గా ఉండి నువ్వు ఏడుస్తావు తప్ప ఏమి ఉండదు మళ్ళీ.
అదే బతుకైంది, దాని తప్ప ఇంకేం లేదు. అందరి గురించి ఆలోచించడం తప్ప ఇంకేం రాదు నాకు. సరే రా, నాకు ఇవన్నీ వద్దు, నేను క్షణం క్షణం కూర్చొని మాట్లాడతా. ఇక నాకు ఈ లొల్లిలు పంచాయతీలు, ఇద్దరం దూరం ఉండడం, ఆమె రావడం ఈమె రావడం మధ్యలోకి ఊకే బెస్ట్ పెళ్ళి చేసుకో.
అవునే, కానీ అమ్మాయి అందరూ
టూ ఇయర్స్కి ఇంకా ఇరవై నాలుగు నెలలు ఉంది.
అయితే రేపు
నువ్వు రేపే చేసుకో అంటే నడది. ఇరవై నాలుగు
చేసుకుంటావా చేసుకోవా చెప్పు.
నేను చేసుకోను.
ఎందుకు చేసుకోవు?
నేను
ఇప్పుడే ఇప్పుడే చేసుకొని అంటున్నావు, మళ్ళీ అప్పుడు టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఎందుకు చేసుకోవాలంటావేమో.
అప్పటికి చేసుకో,
అరే చేసుకుంటా చేసుకో నాకు చెప్పురా. నాకు ఎందుకు చేసుకోవు?
నేను చేసుకోను. ఇప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడినా ఏం ఒప్పించుకున్నావు చేసుకోనంటే
చేసుకుంటా చేసుకో చెప్పు సాయి నాకు.
గొడవ అవుతుంది బ్రో.
అవన్నీ వదిలేసి చేసుకుంటా చేసుకో, అదొకటి చెప్పు నాకు.
నేను పెళ్లి చేసుకోను.
ఎందుకు చేసుకో?
సరే మా అమ్మని నప్పించుకో.
పెళ్లి చేసుకోడంటే చూడు, ఆడు ఇప్పుడే చేసుకోని అంటున్నాడు, టూ ఇయర్స్ తర్వాత చేసుకుంటాడని నాకు ఏం గ్యారంటీ
ఎందుకు చేసుకోవాలంటున్నారా?
ఇది
ఇస్తాను?
పెట్టి నిన్ను నే పోనే జన్మలుగా పుడుతుంటా.
ఏ నేను పోతున్నానే, ఇంటికి పోయేసి వస్తా.
ఏడికి
ఆ ఇంటికి ఆడవాళ్ళ మా ఇంటికి నేను ఎందుకు పోకుండా ఉండాలి? ఈ సుల్లిగాడి కోసం వండుకుంటా.
Hello what's up my and YouTube family, welcome back to your channel, our channel. ఎందుకంటే ఏ ఛానల్లో పడుతుందో తెలియదు. సో నాకు ఆల్మోస్ట్ ఒక నిన్న నైట్ నుండి నాన్ స్టాప్ సెలవులు ఎక్కుతూనే ఉన్నాయి. నాకు హెల్త్ అస్సలు బాగాలేదు, ఆ సిచ్యువేషన్ కూడా బాగాలేదు. నేను ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా ఒక ఫైవ్ సిక్స్ డేస్ దాకా. సో దాన్ని సనని పిలిచి మౌనిక అక్కడ వాళ్ళందరినీ కూర్చుని పెట్టి మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే నన్ను తీసుకెళ్ళేది మా అత్తమ్మ, మా మామయ్య మా మరదలు వచ్చి తీసుకెళ్తుర్రు కార్లో. సో ఇది మ్యాటర్. సనకు చెప్తే ఎట్లా రియాక్ట్ ఎట్లా రియాక్ట్ అయితే చూడండి. నేను ఎంత కూల్గా మాట్లాడుతానో ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుందో మీకు కూడా తెలియాలి. ప్రతిసారి నన్నే వేసుకున్నాడు కాదు, నన్ను వేసుకున్నా నాకేం పర్లేదు. ఎందుకంటే నేను నాకు తెలుసు నేను ఏం చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను చేస్తలేను, అది నాకు తెలుసు. సో మీరు కూడా చూడండి, మీరు ఊరికే నన్ను అనడం కంటే నేను మీకు కూడా క్లారిటీ చూపిద్దామని ఒకసారి వీడియో పెడదామని, నేను ఎట్లా మాట్లాడతా, నా సిచ్యువేషన్ ఏంది, ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏందనేది మీరు కూడా చూడొచ్చు. సో ఇప్పుడైతే అక్కడ కూర్చున్నారు, చెప్పిన ఇట్లా వస్తున్నా అని. సో చూద్దాం ఏమంటారో చూడు, ఏమంటారో కూడా చూడండి.
ఒకటే ఉంది. నువ్వు కాల్ చేసుకో.
లేదు నీతో మాట్లాడాలి,
చెప్పు.
హెల్త్ బాగాలేదు కదా, కొంచెం రెండు లెక్కున్నాయి
నిజమేనా? పీకారు ఒకసారి ఒకసారి వాటర్ పైప్ పెడదామా? ఎట్లయితే
కనిపిస్తలేదు అక్కడ రక్తం.
అవునరా, నేనంటుంది హెల్త్ బాగాలేదని గురించి చెప్తున్నా బ్రో. ఏమైంది సడన్ సడన్గా ఎందుకు రోగాలు వస్తున్నాయి?
బాడీ వీక్ ఉందని చెప్పేసి నన్ను ఎక్కించుకున్నారు.
బాడీ వీక్ ఉందనా లేకపోతే ఏమైనా టెన్షన్లు పెట్టుకున్నావా? సనా ఎవరితో వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటుందని
అంత లేదులే కానీ.
చెప్పరా?
సో మ్యాటర్
లేకపోతే
ఒకసారి వాటర్ వాటర్
మ్యాటర్ ఏంటిదంటే నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను.
వీడియోలు ఇచ్చిపో, ఏడికన్నా మాకు సంబంధం లేదు. వీడియోలు ఇచ్చి ఏడికన్నా.
సో ఏంటిదంటే ఫోర్ ఫైవ్ డేస్ ఇంటికి వెళ్తున్నా, కరీంనగర్ వెళ్తున్నా నేను
ఏడికి ఇంటికి పోతున్నా, మీ ఇంటికా?
మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. కానీ
మరి ఇది
ఉంటుంది ఇన్ని
వస్తా నేను కూడా.
లే కారులో సరిపోయేంత మందమే ఉన్నాం.
ఒక్కడే పోతావా ఇంటికి? ఇంకెంతమంది వస్తారు?
ఒక్కొని మా మరదలు మా మామయ్య మా అత్తమ్మ వచ్చి తీసుకెళ్తారు.
పొద్దున్నుంచి అనుకుంటున్నా ఎందుకు బయట పోయి ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పి.
ఫోన్లు బయటే మాట్లాడలేనే.
కానీ చెంప వల కొడతారా, ఫిక్స్ అయిపో. అర్థమవుతుందా?
ఈ ఏమ్మా నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
నేనేం మాట్లాడుతున్నా? పొద్దున్న నుంచి పోయి బయట ఫోన్, ఇంతకుముందు ఇక్కడ కూర్చున్నాం, అందరం తింటున్నాం, ఫోన్ రాగానే బయట పోయి మాట్లాడిండు. నేను అదే అన్నా, అందుకోసం పొద్దునుంచి పోయి బయట ఫోన్ పోయి మాట్లాడుతున్నావు ఏమన్నా.
ఎందుకురా మళ్ళా మళ్ళా నీకు బాగాలేదు కదా, వీడు ఉంటే అది చూసుకుంటుంది కదా, మళ్ళీ ఎందుకు నువ్వు కథలు తింటావు? నాకు పోనా దాని తర్వాత ఇప్పుడుగా ఇప్పుడా
ఇంటికి పోదాకా నాకు ఇల్లు అనేది ఉండదా? ఇక
పోనా, నేను కూడా పోనే చెప్తున్నా సాయి, నేనేం పోవద్దని అనట్లేదు, నేను కూడా వస్తా అన్నా. నేను అంతే, దాని తప్ప నేను ఇంకేం నిన్ను అనలేదు కదా.
ఏం మాట్లాడుతున్నాక వద్దంటున్నా,
అది వస్తుందంట. ఏంద్రా ఏ
అదే ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు అని అన్నావు, వేరే కార్ మాట్లాడు.
ప్రియా కూడా రేపు వెళ్ళిపో, ప్రియా రేపు వెళ్ళిపోతున్నా, నేపాల్ పోతుందంట. అదో నేను మళ్ళీ నేను బయటకు అదేంది జున్ను వాళ్ళతో వాళ్ళ ఫ్లాట్కి వెళ్తున్నా, ఒకటి కాదా?
తోలుకపో.
అవునరా, వాళ్ళని తీసుకుపోయినప్పుడు నేను ఒక్కదాన్ని తీసుకోవడం నీ ప్రాబ్లం ఏంది?
వాళ్ళని నేను తీసుకోపోతలే, వాళ్ళే నన్ను తీసుకోవడానికి వస్తారు సరేనా?
వాళ్ళని పొమ్మను, మనం ఇద్దరం కార్లో పోదాం. రిషన్ కార్ అడుగుతా నేను.
ఏం మాట్లాడుతున్నావు? ఇంటికి నీకు సంబంధం ఏముంది? నేను పోతే ఏమవుతుంది?
అవును, మొన్నటి వరకు లొల్లిలు అయినాయి కదా, నేను కూడా వస్తా, అత్తమ్మతో మాట్లాడి వచ్చేస్తాను, నీకు అంత ప్రాబ్లం ఉంటే.
ఇంకా క్లియర్ కాలేదుగా.
ఏం క్లియర్ కాలేదు
లొల్లిలు అది.
అయితే కాకపోతే అట్లనే ఉంటావా? అంటే నీకు వాళ్ళతో పోవడానికి వస్తుంది.
మరి ఏం చేయాలా? ఇంకో
మరి మా బాబాయ్ పిన్ని వాళ్ళు వస్తే ఏ రోజు నేను పోలేదు కదా అట్లా నిన్ను వదిలేసి.
ఇప్పుడు ఏమైంది దానికి లొల్లి పెట్టుకున్నట్టు
చేయి
నువ్వు ఎందుకు
చేసుకోకండి.
పెడతలే,
మాట్లా అది ఎట్లా నేను ఎట్లా
ఏ
మాట్లాడుతున్నా నేను.
మాట్లాడుతున్నా, పిల్ల ఎట్లా మాట్లాడుతుంది?
అసలు వాయిస్ ఎక్కువ ఒర్రిన లావే,
ఇప్పుడే బయట ఎండకు పోయొచ్చినాము అదే నేను మీ ఇద్దరు పెంట పెట్టుకుంటారు.
నార్మల్గా మాట్లాడుతున్నా కదా.
నార్మల్గా మాట్లాడినట్లేదు, ఒక ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నట్టే ఉంది. ఏమి నార్మల్గా మాట్లాడుతురా వీళ్ళు?
నేను నేను ఎవరుతున్నాను, ఎవరు ఎవరుతుర్రు?
నేను ఒర్రుతున్నా, నేను ఒర్రుతే ఎట్లుంటుందా?
ఏదో సరే సరే కొట్టుకోకండి.
అరే చిన్న చిన్న విషయాలకు కొట్టుకోకండి, మీకు మీకే మంచిగా అనిపించదు.
వస్తే ఇగో నేనేమన్నా నేను కూడా వస్తా, లొల్లు అవుతున్నాయి కదా అత్తమ్మతో మాట్లాడేసి వస్తా అని చెప్పిన కాబట్టి దాని తప్ప ఇంకెక్కువ మాట్లాడినా నావే నేను.
అట్లా కాదే.
దాన్ని కూడా వాడే తప్పు అంటుంటే
ఇప్పుడు మీరు ఇద్దరు ఏమైనా ఒక్క చిన్న చిన్న మాటకి మీరు ఇద్దరు కొట్లాడుకున్నారంటే వాడు ఒంటరిగా ఉంటే వాడు బాధపడతాడు, నువ్వు ఒక్క సింగిల్గా ఉంటే నువ్వు ఏడుస్తావు తప్ప ఏం ఉండదు మళ్ళీ.
అదే బతుకైంది, దాని తప్ప ఇంకేం లేదు. అందరి గురించి ఆలోచించడం తప్ప ఇంకేం రాదు నాకు.
ఎందుకు అట్లా బాధపడుకుంటాయి అన్నీ?
మొత్తం
ఇప్పుడు ఏందిరా ఏమంటావు?
ఏం కాదు,
పోయిరాని మరి ఏమవుతుందిలే. కానీ నువ్వు అత్త మా వాళ్ళు ఎందుకు వస్తుర్రా?
పోనీ నేనేమో
వాళ్ళు ఇటు వస్తుర్రు అంటాం, తీసుకుపోతామన్నారు, సరే అని చెప్పిన.
వాడు బాగాలేదని అమ్మకు కూడా తెలుసు కదా.
సరే సాయిపో, నేను ఆ పని నేను ఏదేదో చేస్తారో ముంగట ఇంకా నేను చూసుకుంటున్నాడు తప్ప ఇంకేం జరగదు.
ఏం చేయలేను అనుకున్నంత, సరేనా?
సరే అయ్యో నాకు ఇవన్నీ గొడవలన్నీ ఏమొద్దు సాయి, నేను ఒకటే అడుగుతా. నేను నేను కూడా నీకు చెప్తున్నా సాయి కిరణ్, గొడవలు వద్దు.
నేను గొడవ పెట్టుకోవద్దని వచ్చి చెప్తున్నా.
నేను బస్కి వస్తా, నువ్వు కారుకో.
చెప్పు Sana. సనా
అది బస్కి వస్తుందంట మళ్ళీ. బస్కి కార్కి ఎందుకురా?
ఇప్పుడు నువ్వు కారులో పట్టవన్నావు కదా, నేను బస్కి వస్తా, ఓకేనా నీకు?
ఇప్పుడు నేను మా ఇంటికి మా ఇంటికి నువ్వు వద్దని చెప్తున్నా.
అమ్మ అన్ని క్లియర్ అయ్యేంత వరకు రావద్దన్నది కదా అంటున్నా.
మర్చిపోయినా అది, సారీ సారీ పో.
నేనే పోవాలంటే పొద్దున్న నైట్ నుంచి ఆలోచించిన.
సరే పో, నేనేమన్నా సరే రా, నాకు ఇవన్నీ వద్దు. నేను రిషన్ చేయను ముచ్చట మాట్లాడతా. ఇక నాకు ఈ లొల్లిలు పంచాయతీలు, ఇద్దరం దూరం ఉండడం, ఆమె రావడం ఈమె రావడం మధ్యలోకి ఊకే బెస్ట్ పెళ్ళి చేసుకో.
ఏ పెళ్ళేంది, నేను ఏంది, నా పెళ్ళేంది, నా ఏజ్ ఏంది, ఏం మాట్లాడుతున్నావు?
ఏజ్ ఏంది ఏజ్ ఏంది
పెళ్లి చేసుకుందాం అంటున్నా.
ఆ?
ఇంకా ఎట్లనో ఇంకో టూ ఇయర్స్లో చేసుకుందాం అనుకున్నాం, అదేదో ఇప్పుడు చేసుకుందాం.
పెళ్ళంట పెళ్ళి
అవునే కానీ అమ్మ అందరూ
టూ ఇయర్స్కి ఇంకా ఇరవై నాలుగు నెలలు ఉంది.
అయితే రేపు
నువ్వు రేపే చేసుకో అంటే నడది. ఇరవై నాలుగు
చేసుకుంటావా చేసుకోవా చెప్పు.
నేను చేసుకోను, నేను
ఎందుకు చేసుకోవు? ఇప్పుడే ఇప్పుడే చేసుకొని అంటున్నావు, మళ్ళీ అప్పుడు టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఎందుకు చేసుకోవాలంటావేమో.
అప్పటికి చేసుకుంటలే నేను నిన్ను మొత్తానికి చేసుకోను అని చెప్పట్లే, ఇప్పుడు చేసుకోను అని చెప్తున్నా.
మరి ఇప్పుడు ఈ నెల చేసుకోవడానికి ప్రాబ్లం ఏంది నీకు?
ఏ ఏంది ముహూర్తాలు గీర్తాలు ఏముండయా?
ఈ నెల ఏందే, నెల పిచ్చి తగ్గిందా?
ఎటు పడతాడు పోడేనా?
మీ మీ మమ్మీతో నేను వచ్చి మాట్లాడతాను కావాలంటే.
ఒప్పుకోదురే మమ్మీ, నువ్వేం మాట్లాడినా
ఎందుకు ఒప్పుకోదు?
ఇంక డిస్టర్బెన్స్ ఆ పిల్ల కూడా పడలేకపోతుంది కదా, చేసుకోరా మరి
మా మమ్మీ.
నాకు వద్దు ఇవన్నీ గొడవలు.
ఇంకేమంటావు?
ఈ పిచ్చా నీకు?
పెళ్ళి చేసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు ఎట్లుంటున్నామో పెళ్ళి చేసుకున్న తర్వాత కూడా అట్లనే ఉందాం.
పెళ్ళంటే కలిసి ఉండడు అనుకుంటుర్రా?
ఏముంటుంది చెప్పవా?
మస్తు ఉంటాయి.
సెటిల్ సెటిల్ అవ్వాలి కదనే.
మస్తు ఉంటాయి, నాకు కూడా తెలుసు. అరే చేసుకుంటా చేసుకో, నాకు చెప్పురా. నాకు ఎందుకు చేసుకోవు?
నేను చేసుకోను ఇప్పుడు, నువ్వు ఎవరితో మాట్లాడినా ఏం ఒప్పించుకున్నా
చేసుకుంటా చేసుకో చెప్పు సాయి నాకు.
చేసుకోనంటే
నేను
సదా తరగని జ్ఞాపకాల కదలిక.
వాళ్ళతో మాట్లాడతా, ఎందుకు చేసుకోవు?
అరవకు అరవకు
ఇప్పుడే చేసుకోని అంటున్నావు, ఆడపోతా ఈడపోతా అంటావు.
ఏ ఆడికి బాగాలేదు కదా సనా, ఆగు.
బాగాలేకపోతే నేను కూడా నేను కూడా ఆలోచిస్తాను. బాగాలేకపోతే నేను వస్తా అని చెప్పిందని తప్పు అయిపోయింది.
అవును మా ఆలోచిస్తావు, తీసుకొని పోవచ్చు కాదు కాదువే అమ్మ
సరే ఇవన్నీ నాకు గొడవలు వద్దు. అరే నాకు గొడవ ఏ నాకు గొడవలు వద్దు నాకు.
ఏ సనా, ఏ మూసుకొని వచ్చి కూర్చో,
దాదా ఆడితో మాట్లాడు.
శాతం లేకుండా చేస్తాడు ఏడికొచ్చినా.
వాడికి బాగా వాడికి బాగాలే వాడికి బాగాలేదు కదా
బాగాలేదు. సరే సరే చెప్తున్నా,
వచ్చి కూర్చొని మాట్లాడండి ఫస్ట్.
ఇప్పుడు. ఏ చెప్పరా, దా దానికి కూడా ఉంటుంది కదా ఎంత ఎంత కొంత.
వచ్చి కూర్చో అని చెప్పినా నీకు. దా, ఎందుకు అట్లా పిచ్చిగా
సరే
అక్క, నేను పెళ్ళి
అట్లా?
చేసుకుందాం ఆగు అంటే అయిపోతుంది కదా.
చే విను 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 పెళ్ళి చేసుకోను అంటున్నానా ఇప్పుడు వద్దంటున్నానా?
నువ్వు వన్ మంత్ అన్నావు సనా, వన్ మంత్ అయ్యింది.
సరే ఒక సిక్స్ మంత్స్ సరే ఎంగేజ్మెంట్ చేసుకుందాం.
ఈ పెళ్ళి అనేది
ఇప్పుడు టూ ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుందాం.
ఇప్పుడు పెళ్లి చేసుకున్నా
అంటే
ఇప్పుడు ఏంది పబ్లిక్లో మీ
ఎందుకు?
అంటే ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అంటే ఎంగేజ్మెంట్ చేసుకుంటే విడిపోలేరా?
ఇద్దరికి ఇదైందని తెలియాలనుకుంటున్నావా?
ఎందుకు విడిపోతారు సార్?
ఎందుకు విడిపోలేరు?
ఏ అవన్నీ మాట్లాడక, ఇప్పటికే ఆ
ఆగు,
నీ మనసులో ఉంది అది, నీ మనసులో ఉందనే నువ్వు మాట్లాడుతున్నావు.
పిల్ల మైండ్ డిస్టర్బ్ ఉంది. నువ్వు ఎందుకు రా సాయి, నువ్వు అవి మాట్లాడక, ఆ పిల్ల ఇప్పటికే డిస్టర్బ్ అయింది.
ఆమె ఎట్లా మాట్లాడుతుంది అక్క? ఎంగేజ్మెంట్ చేసుకో తర్వాత పెళ్లి చేసుకుందామంటే
అవునరా, కానీ విడిపోతారు అవే మా పిల్ల ఇప్పుడు డిస్టర్బ్ అయింది కదరా.
అవును, ఎందుకు మాట్లాడతాడు విడిపోతాను అంటే? ఆడ మనసులో ఉందా?
అంటే ఇప్పుడు అంటే నా మీద నమ్మకం లేదు.
లేదు, నిజంగా లేదు.
ఉంది నానా, లే
నీకు ఇట్లా మాట్లాడితే కరెక్ట్. నేను మంచిగా నాన్న కన్నా అని మాట్లాడితే నీకు రాదు.
ఓ నానా కన్నా అంటే ప్రేమ ఉన్నట్టు కాదమ్మా. నానా కన్నా రోడ్డు మీద పోయి కుక్క కూడా పిలుస్తుంది నానా కన్నా అని.
పిలుచుకో మరి, అలవాటైంది అందరితో పిలుచుకోండి.
ఏం మాట్లాడుతున్నారా? పిచ్చిలేసిందా నీకు కూడా?
ఏ ఇద్దరు పిచ్చి పూకల్లా చేస్తారు, నాకు అర్థం కాదు. ఏదేదో మాట్లాడకుండా
అరే నాకు ఒకటి చెప్పురా నువ్వు అంతే క్లారిటీగా. నేను వచ్చి మా మమ్మీతో మాట్లాడతా.
మీతో కూర్చో. నువ్వు ఏడా కూర్చొని ఏం మాట్లాడుతున్నావు సనా? వీడియోల కోసం మాట్లాడుతున్నప్పుడు వాడు వచ్చి మాట్లాడినప్పుడు దెంగేస్తా దెంగేనని చెప్పాలి కానీ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఇదంతా?
నేను ఏమన్నా, నేను స్టార్టింగ్లో కూడా ఉన్నా.
లైఫ్లో ఎందుకు అట్లా ఆగం చేసుకుంటున్నారు?
సరే కార్లో ఎవరు పట్టరంటే సరే బస్సుకు వస్తాను చెప్పు.
అది నువ్వు ఇలా ఇప్పుడు ఎందుకు వస్తుర్రా? పని నీకోసం వస్తుర్రా, పని మీద వచ్చిర్రా?
పని మీద చిర్రు నాకు ఇట్లా ఫోన్ చేస్తే
ఏం పని మీద వచ్చారు బ్రో చెప్పుకోండి. దానికి ఆ పప్పుడైన ప్రశాంతత ఉంటుంది కదా.
ఆన్లైన్ పని మీద వచ్చి నేను అడగలా.
అరే వాళ్ళ సొంత రిలేటివ్సే ఎర్రిపుక, సొంత మేనమామలు అంటుంటే సొంత రిలేటివ్స్ ఉంటదే కాదు.
అవును, వాళ్ళ మరదలు వస్తుంది. అరే దీనికి టెన్షన్ ఉండదు అని చిన్నప్పుడు ఎప్పుడో మాట ఇచ్చారు బ్రో.
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకన్నా అవునే, నేను మీది కరెక్ట్ అంటలే, నీకు అర్థమైందా?
కాదక్క, నేనేనా? నేను ఇప్పుడు సన్న ప్లేస్లో ఉంటే నేను కూడా అట్లనే ఉంటాను. నేను
సొంత వాళ్ళు అంటే ఎట్లుంటుంది తెలుసా, హక్కు చూపిస్తారు.
ఏ నీ అమ్మ ఏందే బాబోయ్, ప్రతి వీడియోలో ఏదో ఒక పంచాయతీ ఉంటుంది, కాలిది మా ఖరాబ్ అవుతుంది ఏమనంటే పబ్లిక్లో నేను బ్లేమ్ చేస్తున్నా నేను బ్లేమ్ చేస్తున్నా తప్ప ఇంకేం రాదు మళ్ళీ వీటికి నోటికి.
అదో ఏ నిజమే ఎప్పుడు సొంత అంటే హక్కు చూపియరా.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అయ్యా
మొన్ననే కదా రిషన్ చెప్పిండు అంత మంచిగా, ఆ రోజు మంచిగా మాట్లాడినావు కదా, ఆ రోజు ఎందుకు నోరు లేపలేవు అన్నము కూడా మరి?
సరేనా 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 ఇంకేమైనా చెయ్యాలా?
ఆ రోజు అన్నము కూడా నోరు లేపలేవు మరి, ఆ రోజు అన్నము కూడా ఎందుకు నోరు?
సరేనా ఇంకేమైనా చెయ్యాలా?
సింపతి దెంగకు రా ప్లీజ్.
సింపతి అంట, బిగ్ బాస్ అనుకుంటుంది.
చేసేదాన్ని అట్లనే ఉన్నాయి, అలవాటు అయిపోయింది అనుకుంటా.
సింపతి సింపతి అనుకుంటే సింపతి అనుకుంటే కామెంట్లు నా గురించి
అరే ఇప్పుడు మాటలు
ఇప్పుడు ఇప్పుడు
నీ గురించి వస్తాయి.
అనుకున్నాను తప్ప పెద్ద గొడవ అవుతుంది బ్రో.
అవన్నీ వదిలేసి చేసుకుంటావా చేసుకో, అదొకటి చెప్పు నాకు.
నేను పెళ్లి చేసుకోను.
ఎందుకు చేసుకో?
సరే మా అమ్మని నప్పించుకో.
పెళ్లి చేసుకోడు అంటే చూడు, ఆడు ఇప్పుడే చేసుకోడు అంటుండు, టూ ఇయర్స్ తర్వాత చేసుకుంటాడని నాకు ఏం గ్యారంటీ
ఎందుకు చేసుకోవాలంటున్నారా?
ఇది
ఇస్తారు?
పెట్టి నిన్ను నీ పోనే జన్మలుగా పుడుతుంటా.
నీ టైం కాదు అంటున్నాడు ఆడు, ఆడు చేసుకోను అనట్లేదు.
నా నాకేముంది చెప్పక, నాకేముంది
అట్లా చెప్పాలి, ఇది సరైన టైం కాదు ఇట్లా
చెప్పురా చెప్పురా
విను విను విను
కాదు చెప్పాలి కదా.
అట్లా.
నాకేముంది నాకేముంది చేసుకోనికి?
ఏం లేదు, చూసుకోవడానికి రిషన్ ఉన్నాడు,
ఏముంది చెప్పవా? ఎన్ని సంవత్సరాలు చూసుకుంటాడు?
చూసుకుంటాడు ఎన్ని సంవత్సరాలన్నా. నీకేంది మూడు పొట్టలు అన్నం పెడితే చాలు కదా, ఇంకేమైనా కావాలా?
మరి రేపు పొద్దున అన్నకు పెళ్ళి అవుతుంది, అప్పుడు
అన్నకు పెళ్ళైనప్పుడు కూడా చూసుకుంటాడు.
అన్న మన చేతిలో ఉంటాడు బ్రో, వచ్చే ఆ పిల్ల మన చేతిలో ఉండదు, మనం ఏం తీసుకొని రాము ఆ పిల్లని.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు?
అరే సుల్లిగా ఇగో నాటకాలు దెంగకు.
మాటలు మంచిగా రాను.
ఏం ఏం మాట్లాడాలి చెప్పు సాయి, చెప్పు చెప్పు సాయి.
పెళ్ళి అనేది ఇంటికి వచ్చి నాలుగు రోజులు తినిపోయేది కాదు, లైఫ్ లాంగ్
మరి మాట్లాడు
సరే
కలిసి ఉండేది.
మరి ఆమెతో.
అరే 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 నువ్వు అమ్మకు వదిలే, అమ్మకి రిషాన్నకి సాయన అమ్మ ఒప్పుకుంటే చేసుకోనిలే.
నేను నేనేమో మాట్లాడుకో మాట్లాడుకో.
ఈ మనసులో లేదే మీ అమ్మ అంత ఎందుకు మాట మాట్లాడుతున్నావు
ఏ
ఓ నాకు మనసులో లేదే ఎన్ని రోజులు ఉంటున్నారా?
సుల్లిగా?
సనా
ఇన్ని రోజులు మాట ఇన్ని రోజులు ఉంటే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు?
అరే వదిలే వదిలే.
నాకు ఇప్పుడు ఈ ఈ గొడవైనందుకైనా నాకు తెలిసి వస్తుంది నీ గురించి ఇప్పుడు ఇప్పుడు.
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబుతున్నా ఎందుకు?
సరే టైంకి వెళ్ళిపో.
ఏమైంది ఇది ఇట్లా మాట్లాడుతుంది, పిచ్చిలేసిందా?
ఏ ఏమైతుందిరా?
అక్క నేను ఎంత కూల్ చెప్తున్నా అక్క.
అయినా వాళ్ళు ఎందుకు వస్తున్నారు సార్?
నేను
అరే
వాళ్ళు
తెగిస్తున్నాను.
లేదే వాడు వాళ్ళు నార్మల్గా పని మీద వస్తున్నారనే చెప్పిండు పొద్దున నాతో. కానీ నేను వీడు నువ్వెందుకు పోతున్నారా వాళ్ళు వస్తే?
అవును ఏ పని మీద వస్తున్నాడో నాకు చెప్పాలి కదా. ఆ పిల్ల ఏమనుకుంటుంది తెలుసా, నార్మల్గా ఒక అమ్మాయి అయితే ఎట్లా ఆలోచిస్తుంది తెలుసా, పెళ్లి గురించి మాట్లాడడానికి వస్తారు.
మా మమ్మీ చెప్పింది నువ్వు ఇంటికి వస్తున్నావు కదా, అత్తమ్మలు మా అమ్మాయిలు వస్తారు, వాళ్ళతోనే రా, మళ్ళీ బస్సులలో కార్లలో ఎందుకు హెల్త్ బాగాలేదు అంటున్నావు కదా అని చెప్పింది.
సొంతనే రిలేటివ్స్ ఎట్లుంటారు తెలుసా, మన అన్నట్టు చూపిస్తారు.
హలో నువ్వు మీ మామకి ఎట్లనో వాళ్ళు నాకు అంతే ఉంటుంది.
కానీ అట్లానే వీడిదేమో కావాలని చేసింది అయితే పోనీ సనా. కానీ నువ్వు పెళ్లి విషయంలో నువ్వు ఏదైనా ఉంటే దానికి నిజం నిన్నట్టు అంటుంది
నేను ఎట్లా చెప్తాక ఈ సిచ్యువేషన్లా?
అంటే ఏమైనా పెళ్లి గురించి ఏమైనా ఉంటే దాన్ని చెప్పేసి అంటున్నా అంతే.
కానీ ఈ సిచ్యువేషన్లో
ఇక
వాళ్ళు ఆమెను పెళ్లి చేసుకుంటాను నేను మాట
చెప్తే గొడవలు అయితే
ఆ పెళ్లి కాదురా, ఇప్పుడు మేము మరదలు సంథింగ్ చిన్నప్పుడు ఏదో మాట ఇచ్చారంటారు, ఆ విషయం మీద వస్తుందేమో ఆ పిల్ల ఆలోచిస్తుందేమో అంటున్నా నేను.
ఇయ్యలేనే. నేను ఒప్పుకోలేనే పెళ్లి చేసుకుంటాను ఆ పిల్లని,
ఏ ఆడ ఒప్పుకోలే. అలా మరదలకు కూడా మనం చెప్పిండంట.
నేను ఒప్పుకోలేనే.
అవునులే ఒప్పుకోలేదు, అట్లాంటి వాళ్ళే పెద్ద పెద్ద లొల్లిలు అవుతాయి కదా.
సనాకి ఏంటంటే సనా ముందు చెప్పరా, సనా ముందు మీ మరదలకి కాల్ చేసి నేను నేను పెళ్లి చేసుకోను అంటే ఆ పిల్ల కూడా అవును బావ నాకు ఆల్రెడీ చెప్పినావు కదా అంటే అప్పుడు సనా కొంచెం లైట్ తీసుకో, అది వెళ్ళిపోయింది కదా దాంతో తర్వాత మాట్లాడదాం.
ఆ చెప్పు కొంచెం ఎందుకు రాలి ఇట్లా మీ ఇద్దరు ఒక ఒక మాటకు మాట పెద్ద చేసుకొని మీ ఇద్దరు బాధపడతారు తెలుసా.
పెద్దగా అయిపోతున్నాయి రా సాయి, చేసుకుంటారా అని చెప్పు. నువ్వు ఇప్పుడు పోయినా కూడా అది ఏడ్చుకుంటూనే కూర్చుంటే చిరాకు దింపిస్తూనే ఉంటుంది మాకు.
నువ్వు బాధపడతావు, ఆ పిల్ల బాధపడుతుంది.
లైట్స్ ఉన్నాయి
ఏం చేయాలి? ఏం చేయాలి?
ఏం చేయట్లే, వదిలేను టాపిక్ లో సనా కూర్చోబెట్టి మంచిగా మాట్లాడితే
ఏ నేను పోతున్నానే,
ఏడికి
ఎక్కడికి?
ఇంటికి పోయేసి వస్తా.
ఏంటి
వాళ్ళ ఇంటికి ఆడేటప్పుడు మా ఇంటికి నేను ఎందుకు పోకుండా ఉండాలి? ఈ సుల్లిగాడి కోసం వండుకుంటా.
నేను ఎప్పుడు ఎప్పుడు పోగదని చెప్పలేను, ఆపలేదు.
ఏ ఆపరా, పోతున్నా నేను, వస్తా.
మరి నేను ఈ రోజు వరకు కూడా ఆపలే మీ ఇంటికి పోతా అంటే అర్థమైందా?
నేను వీడితో మాట్లాడుతున్నాను అక్క.
మరి ఆ ఇంటికి పోయినప్పుడు మా ఇంటికి నేను పోతాను పో.
పోతా పోతారా బరాబర్ పోతా, వస్తా.
నేను ఎప్పుడు ఆపినా చెప్పరా చెప్పు,
మీ అమ్మతో కూడా మాట్లాడతా పెళ్లి గురించి.
మాట్లాడుకో, మాట్లాడు.
పిచ్చిలేస్తే మా అమ్మతో కూడా మాట్లాడతావు ఇప్పుడు. నిజంగా నేను జోక్ చేస్తలేను, నీ దగ్గర అర్థమవుతుందా?
నేను అద్దనా? నేను ఎప్పుడన్నా అద్దనా నాకు?
సరే మాట్లాడని చెప్తున్నాడు కదనే, కూర్చోబెట్టి మాట్లాడు.
నేను ఒక్కదాని పోయి మాట్లాడాలా? వాడు రాడా?
వస్తే మీ పేరెంట్స్తో నువ్వు మాట్లాడు, ఇలా పేరెంట్స్తో ఇటు మాట్లాడతాడే.
నేను మాట్లాడ మా పేరెంట్స్ పెళ్ళి
ఇద్దరు కలిసి ఫస్ట్ రిషితో శ్రీతో మాట్లాడి దాని తర్వాత పెళ్ళి
మాట్లాడతా, నడు రమ్మను, దా పోదాం రిషణ దగ్గరికి.
చెయ్యడు రిషన్న ఇప్పుడే.
నువ్వు రా మాట్లాడదాం మనమైతే, నువ్వు దారా.
నాకు ఆ పెళ్లి చేసుకుని అందరి లెక్క విడిపోవాలని లేదు.
ఎవ్వరు విడిపోరు సాయి, అర్థమవుతుందా? నీ మనసులో ఉన్న మాటలు అవన్నీ నువ్వు మెల్లమెల్లగా తీస్తున్నావు రోజు రోజు, అంతే.
ప్రేమలో జీవిస్తున్నా.
నాకు నిజంగా ఇదే అర్థమవుతుంది.
పిచ్చిలేసింది ఆ సైకోదాని లెక్క మాట్లాడుతున్నావు నీ.
ఇది ఇది సింపతి, ఇది
సైకో దాని తీర కాదు నాకు, వాడు మాట్లాడే దాన్ని బట్టి నా మైండ్లో ఎన్ని రన్ అవుతాయి తెలుసా?
వస్తే నువ్వు మాట్లాడు, నాకు భయం, నాకు అర్థమైతలే నువ్వేం మాట్లాడుతున్నావు.
నేను ఇట్లనే మాట్లాడతా.
నా బ్రెయిన్ సరే నువ్వు ఎక్కడికో పీక్స్ ఆలోచిస్తున్నావు.
ఇది సింపతి, ఇది నాది కాదు సింపతి, నీది.
ఎక్కడ ఎంత ఎంత
పెళ్ళి అనేది ఒకటి పట్టుకున్నావు చూసినా సింపతి, అది నీకు చాలా పెద్ద సింపతి.
అరే నువ్వు దరీశ్వర వాళ్ళ దగ్గర మాట్లాడదాం నాడు. అరే గుద్దు రమ్మను, దీనికి కూడా వస్తలేడు కదా, ఎందుకు వస్తలేడు అడుగు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడతారు కదా, ఉత్తప్పుడు నన్ను ఇంటింటి వదులుతారు కదా, సాయి గారు బ్లేమ్ చేస్తారు అది చేస్తారు అని చెప్పి.
ఏ ఆపారా వీడియోలు ఆపారా నాకు ఈ కథలు తెంపుకుంటా కూర్చుంటారు.
ఇప్పుడు రమ్మను మాట్లాడదాం రిషన్ దగ్గర
నేను రాను
మరి నువ్వే అరుస్తున్నావు, వాడు ఏం అరుస్తలేడు.
డైరెక్ట్ పోయి. సరే లేచి రమ్మను సార్ని,
రాను.
తర్వాత మా ఇప్పుడు ఏంది రిషి ఏడున్నాడు?
ఇప్పుడే మాట్లాడతాను.
వస్తే విను విను, నువ్వు ఇప్పుడు పోయి అన్న నాకు పెళ్లి చేయి అంటాడు, రిషి వచ్చి వీడిని అడుగుతారు కాదు మీకేముంది మీ అంటే నేను కాకుండా అప్పుడు ఏమంటారు తెలుసా, మా ఇద్దరం కాకుండా మీరు ఏం ఆలోచిస్తారో అని అడిగితే ఏం చెప్తారు బ్రో?
చెప్పు తీసుకోమంటారు రిషి.
అన్న నువ్వు ఉన్నావు కదా అన్న చూసుకో నీకంటే రిషి ఉంటాడు మన చేతిలో, శ్రీ ఉంటాడు, వాళ్ళిద్దరు పెళ్ళైనాక వాళ్ళ పిల్లలు మన చేతిలో ఉండరు కదా బ్రో.
లే ఇలా చుట్టాలే నేను పెళ్లి చేసుకునేది వాళ్ళని
అవునా? మరి మాకు తెలియదు రా, మరి తెలిసేమో అని చెప్పి నేను అడిగిన.
పెడతారు కదా మొత్తం ఆస్తులు తెనుకున్న తెచ్చి గడ్డ పెడతారు దేనికోసం.
సరే వదిలే, సరే తర్వాత మాట్లాడారు.
మీ అమ్మాయి ఇంట్లో చూసుకోరు, అపోజిట్ చుట్టాలు చూసుకుంటారంట ఈమెని.
సరే వదిలే, తర్వాత మాట్లాడదాం. సరే
ఎల్లో అంటారు ఎన్ని రోజులని మా సొమ్ము తింటారు అంటారు వాళ్ళు అమ్మాయిలు.
వదిలే, అసలు ఇప్పుడు మా వదిలే టాపిక్ వదిలే, తర్వాత మాట్లాడదాం.
ఏముంది చెప్పు, వాడన్నీ మాట్లాడతాడు.
అమ్మతో మాట్లాడు ఫస్ట్. సాయి వాళ్ళ అమ్మతో పోతే ఉన్నా మాట్లాడు, లేకపోతే అమ్మని రమ్మని హైదరాబాద్ వస్తుంది.
ఏమో ఈమె యూస్ వచ్చింది అన్నీ ఈమె చెప్తుంది. పెళ్ళి అయితే ఎట్లుంటుందో అదే.
ఇప్పుడు వాళ్ళమ్మ అంటది అమ్మ కొంచెం సంపాదించుకున్న తర్వాత.
సరే నా నేను నేను ఏం తప్పు పట్ట నా కోసం పెళ్లి చేసుకుని ఒక ఆరు నెలలు వేరే వాళ్ళతో ఉండవా? అప్పుడు ఏర్పడుతుంది, మళ్ళీ వచ్చి నన్ను చేసుకో, నేను ఒప్పుకుంటా.
ఎందుకుంటా ఇప్పుడు చూడు ఎట్లా మాట్లాడుతుండు.
అన్నీ కలిసి వస్తాయి కదా.
అవి పెళ్లి చేసుకొని ఆరు నెలలు వేరేడుతూ ఉంటే వచ్చి మళ్ళీ ఇడుతూ ఉండాలంట.
లే నేను అది మజాక్ చేస్తున్నాను నేను, అంటే
ఏందిరా నీ బాధ?
చెప్పు అంటే ఈడు మజాక్ చేస్తే మేము తీసుకోవాలి, మేము మజాక్ చేస్తే ఈడు అన్ని మొడ్డల పంచాయతీలు పెడతాడు.
ఆమెకు అర్థం కావాలి కదా. అయ్యా అమ్మా నా డైలాగ్ ఇది, నేను చేస్తే నువ్వు తీసుకో, నువ్వు చేస్తే నేను కాదు.
అరే సుల్లిగా గుద్దరు నుంచుకొని తెగ్గ మనుషుల మైండ్ ఖరాబ్ చేయడానికి వస్తావు.
వదిలే మీరు అంతే ఆపేరు.
ఏడికి పడితే ఆడికి.
అమ్మ ఆపేరు ఆపు.